అవే అన్ని పైసలు ఉంటే నేను జాగ కొనుక్కుంటా కదా. జాగ కొనక ఈసిపెట్టి కిరాయి ఇంట్లో ఎందుకు బతాం మనం?
నాకు ఐదు తులాల బంగారం కొని పెట్టి పెట్టే బాధ్యత నీది.
ఏ వరకొట్టినాడు.
రేపు పెళ్లి రోజు మనది, తెలిసేనా?
నేను పండగలకు ఫంక్షన్లకు పోతే అందరు బంగారాలు వేసుకొని వస్తే నీ మెడలో లేదని చెప్ప అని నేను బాధపడ్డ రోజులు మస్తున్నాయి నాకు.
ఇప్పుడు నాకు కావాలి అంతే, నీ ఇష్టం ఎట్లా కొను.
ఏది అప్పు తీసుకొచ్చుకోనన్నా నీకు?
హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన మీద ప్రాంక్ అయిపోతున్నా. అదేంటంటే రేపు మా పెళ్లి రోజు, మనం పెళ్లి రోజుకు ఏం బంగారం కొనివ్వరంట. మరి ఏమంటాడేమో చూద్దాం, ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఇంకా
A few moments later.
అనే ఇగరా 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 ఒక విషయం ఉంది ఇట్లా నీతోని, ఇగరా నీతో ఒక విషయం ఉంది, ఇక రావే.
అమ్మ దగ్గరకు చెప్పు. అమ్మకు ఫోన్ ఎత్తడం ఫోన్ కలుతలేదు, ఇంటి దగ్గరికి పోతేనేమో అక్కర్లేదు, మళ్ళీ తిరిగి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడనే ఉందా?
ఇక్కడనే ఉందమ్మ, ఇక్కడనే ఉందమ్మ.
చెప్పు. అవ్వాలి ఎక్కడి
ఇంట్లోకి తీసుకొచ్చిరా
ఇంట్లోకి వెళ్ళి తీసుకొస్తే మళ్ళీ ఏడుంటే అన్నీ పెడతావా? పక్కకు పెట్టుకోవాలి.
పెట్టుకుంటా కానీ నువ్వైతే ఇట్లా గిడ కూర్చుందా?
చెప్పు చెప్పు.
అయ్యో గిడ కూర్చున్నావా?
ఇదంతా పొడి, పప్పు, బియ్యం మెతుకులు. తొవ్వలు ఎప్పుడైనా బియ్యం ఇస్తున్నా, బియ్యం గింజలు అవి ఇవి ఉండదు తొవ్వల.
నువ్వు ఊడ్చేస్తా సాయంత్రం అయింది అని ఊడతాను.
నువ్వు చెప్పు.
కూర్చో, మంచి కూర్చో,
కూర్చున్నా కదా, ఇది మంచిగా కూర్చున్నాడు కదా దీన్ని.
కూర్చోవే.
చెప్పు. కొంచెం అయితే తోమవచ్చు.
దోమలు ఎంతసేపు తెంపు, ఎంతసేపు దోమలు తెంపదు కానీ.
చెప్పు.
అరే నేను ఒకటి చెప్తా ఈను.
చెప్పే.
అయ్యో అయ్యో చెప్తా చెప్తా,
అమ్మతో ఒక ముచ్చట చెప్పాలన్న అటు పోతుంటే పిలిచినావు, ఏంటిదంటే మళ్ళా చెప్పు.
తర్వాత చెప్పు, తర్వాత చెప్పు, తర్వాత చెప్పు, నేను చెప్తా పాటు.
ఏంటిది
నిన్ను ఒకటి అడుగుతాను నాకు ఇస్తాను.
చెప్పు.
రేపు మన పెళ్లి రోజు కదా, ఒకటి అడుగుతే ఇస్తావా?
ఏంటిది
నువ్వు ఇస్తా అంటే చెప్తా నేను, ఖచ్చితంగా. నువ్వు కొనిస్తా అంటే చెప్తా,
కొనిత్తా అన్నావంటే అది సరే కొనిత్తా. ఏంటిది అది
ఖచ్చితంగా కొని పెడతావుగా.
కొని అంటే అమ్మో నీకు మా నీకు ఇయ్య మాట కానీ చెప్పు.
నువ్వు మాట ఇస్తే చెప్తా, లేకపోతే లేదు.
కొనిత్తనే కొనిత్త ఈ అవ్వ కొనిత్తా కానీ చెప్పు ఏంటిది అది.
నువ్వు కొని పెట్టాలి అది ఖచ్చితంగా. మరి అడగంగానే కాదు, అడగంగానే సింపుల్గా తీసిపోతే మంచిగా అనిపించదు కదా. నీ దగ్గరికి మాట తీసుకుంటే మళ్ళీ మాట తప్పవని ముందు మాట తీసుకుంటున్నాను అన్నట్టు.
నువ్వైతే నువ్వైతే పెద్ద పెద్ద అడి అయితే అడిగేదానివి కాదు, అందుకే మాట ఇస్తాను అనుకుంటున్నా.
అడగ కదా
నువ్వు ఫస్టే మాట ఇస్తా తప్ప అని అంటున్నావు. అరే దో
తప్పు.
నేను అడిగింది నువ్వు కొని పెడతాను, నువ్వు మాట ఇయ్యు, ఖచ్చితంగా నేను అడుగుతా.
దీని గురించి మనం నైట్ డిస్కషన్ బాగా చేసుకుందాం. మనం ముందు అమ్మ దగ్గర మాట్లాడతా.
నైట్ లేదు ఏం లేదు, ఇప్పుడు మా ఇప్పుడు చెప్పాలి నాకు.
ఇప్పుడు టైం మస్తు ఉంది, ఇంకా మస్తు వరకు
ఆ టైం మస్తు ఉంది కానీ ఇప్పుడు చెప్పు నాకు.
చెప్పు చెప్పు బాగా చెప్పు.
నువ్వు కొని పెడతా అంటే
ఫస్ట్ అమ్మ దగ్గర అదా మళ్ళీ అమ్మ మళ్ళీ అమ్మ ఆడిపోతే మళ్ళీ ఆడదాకా పోవాలి.
అయ్యో చెప్తారా, చెప్తా. అమ్మ అమ్మ ఎట్టుకో, అమ్మ ఇడికి వస్తుంది, మళ్ళీ ఇడికి వస్తుంది అమ్మ, మళ్ళీ ఇడికి వస్తుంది, నైట్ కూడా వస్తుంది అమ్మ ఇడికి, అమ్మ ఇడికి వస్తుంది, మళ్ళీ నైట్ వస్తుంది.
నేను ఒక్క మా టక్కన టక్కన మా అమ్మ ఫోన్ ఫోన్ కలతలేదే. చెప్పు
కొని పెడతావా రేపు అయితే?
అదేంటి చెప్పే తొందరగా, దోమలు కుడుతున్నాయి నాకు.
నువ్వు కొని అంటే మాట అయితే ఇస్తలేవు, ఏదైనా పర్లేదు కానీ మరి కొని పెడతా అయితే అంటలేవు.
అరే నా కన్నా నువ్వు మాట ఎవరు నీ నా కన్నతో దోమల మీద ఉంది
కొని పెడతాను మరి ఎప్పుడు ఎప్పుడైతే అడగదు, ఇది చిన్న వస్తువు నడుతుందని కూడా కొని పెడతాను అంటలేవు నువ్వు.
నాకు తెలుసు. కానీ ప్రత్యేకంగా ఏమంటున్నావు, మాట తప్ప అంటున్నావు అంటే నాకు అదే అనిపిస్తుంది.
ఎప్పుడైనా ఇట్లనే మాట ఇచ్చిన తప్పలేవు కదా, అందుకే మాట తీసుకుంటా.
సరే చెప్పు, సరే చెప్పు ఏంటి అది, సరే చెప్పు ఏంటి అది.
కొంటావు కదా.
అరే చెప్పే ఒర్రియాకే నాకు నీ
రేపు ఒక నాకు ఒక కానుక ఒక ఐదు తులాల బంగారం కొనిపెట్టే.
అంటే
ఐదు తులాల బంగారం, ఐదు తులాల బంగారమే
వినబడ్డది, నాకు వినబడ్డది, నాకు బాగా వినబడ్డది.
అని అంటున్నా మరి.
కానీ సరే రేపు కొనుకొచ్చిత్త, బాధపడకు సరేనా? రేపు దుకాణంలోకి కొంచెం కొనుకొచ్చిత్తా నీకు.
దుకారే ఇగరా
చెప్పు
అనే ఇగరా, అప్పు పట్ల గట్ల పోతులేంది, ఇగరా దుకాణాలకు పోయి.
మరి నువ్వు నాకు ఇంపార్టెంట్ పని అంటే మరి నువ్వు జోకులలో పడుతుంది, నాకు బంగారం బంగారం జోకులలో పడుతుంది.
అయ్యో రామ, నేను జోక్ కాదు, నిజంగానే అడుగుతున్నానే, నిజంగా అడుగుతున్నా నేను. నీకు జోక్ లెక్క అనిపిస్తుందా ఇది?
ఏంటి
ఇప్పుడు నన్ను అడిగానా నేను? మన పెళ్లి రోజు కాబట్టి అడుగుతున్నా నేను, వట్టి రోజు అయితే అడగ అడగకపోదుంటుంది.
ఇగో రజిత, జోకులు ఆడినావు, సీరియస్ ఆడినావు, ఆ పక్కకి పెట్టు. నువ్వైతే పెద్ద ఎప్పుడు అడగవు, నాకు తెలుసు విషయం ఇది.
అడగను మరి.
కాబట్టి జోకు అని నేను అనుకుంటున్నా. ఒకవేళ నిజంగానే సీరియస్గా అడిగినావు అనుకో, తెచ్చేంత పొజిషన్ తెచ్చేంత పొజిషన్ లేదని నీకు తెలుసు, అవునా కదా? మరి తెలిసి ఎట్లా అడుగుతున్నావు?
నాకు ఐదు తులాల బంగారం తెత్తవా తేవా? రేపు పెళ్లి రోజు కానుక నాకు ఖచ్చితంగా ఇవ్వాలగంతే.
పెళ్లి రోజు కానుకగా నేను ఇస్తా, నాకు తోచింది ఇస్తా, అంతేనా? నువ్వు ఐదు తు ఐదు తులాల బంగారం ఏమనుకుంటున్నావు?
నువ్వు దోశ
ఐదు తులాల బంగారం అంటే అదే అన్ని పైసలు, అవే అన్ని పైసలు ఉంటే నేను జాగ కొనుక్కుంటా కదా. జాగ కొనక ఈసిపెట్టి కిరాయి ఇంట్లో ఎందుకు బతాం మనం?
అనే ఇప్పుడు గదంతా తెలియదు నాకు. ఐదు తులాల బంగారం కొని పెడుతున్నావా లేదా గంతే. గదంతా కాకమ్మ కథలు నాకు చెప్పకు కానీ
ఎవరు చెప్పింది నీకు? ఎవరు అడగమని చెప్పింది నేను?
అడగమని చెప్పిండ్రా.
నన్ను ఎందుకు అడగమంటారు?
ఎవ్వరు అడగమనంది నువ్వు ఈ మాట ఇన్ని రోజులు రాంది ఇప్పుడు ఎట్లా వస్తుంది
చీ, నన్ను ఎవరు అడగమనలేదు, నేను అడుగుతున్నా. నాకే అడగాలనిపించింది అడిగిన.
చెప్పు. నేను ఏమన్నా ఎవరన్నారో చెప్పు. నేను వాళ్ళని ఏమన్నా
ఎవరు అనలేరు, ఎవరు అనలే నాతోని.
నేను వాళ్ళని ఏమన్నానే చెప్పు.
అయ్యో రామా, ఎవరు అనలేరే, నేను అడుగుతున్నా. నేను తప్పు అడగలే కదా.
నీతోనే ఎవరో అన్నారు, అట్లా అంటేనే ఈ మాట వచ్చింది.
అనే తప్పు తప్పు విషయం అయితే కాదు కానీ నేను అడిగింది.
సింపుల్ దోమ చక్కడక్కడ చంపినట్టు కాదు బంగారం తెచ్చుడు, అర్థమవుతుందా?
అనే నాకు ఐదు తులాల బంగారం కొనిపెట్టి పెట్టే బాధ్యత నీది.
ఏ ఒరకొట్టినాడు.
రేపు పెళ్లి రోజు మనది తెలిసేనా?
పెళ్లి రోజు అంటే సంతోషంగా మంచిగా జరుపుకోవాలి, అర్థమవుతుందా?
సంతోషంగానే అడుగుతున్నా కదా.
కానీ నువ్వు బాధ పెట్టించేది అడుగుతున్నావు, సంతోషంగా కాదు, అర్థమవుతుందా?
నేను ఏం బాధ పెట్టించిన చెప్పు ఒకసారి.
మరి బా మరి నా దగ్గర ఉన్నాయా డబ్బులు? నా దగ్గర ఉన్నాయా? నా పరిస్థితి నీకు తెలుసు కదా. ఎన్ని ఇబ్బందులకి వెళ్ళి బయటపడ్డా, ఎన్ని కష్టాలకి వెళ్ళి బయటపడ్డా నేను. నా కష్టం తెలుసు, నా బాధ తెలుసు. నా పదో తరగతి అయిపోయినప్పటి నుండి పడితే ఇప్పటిదాకా కష్టం చూసుకుంటూ వస్తున్నా నేను. ఇన్ని కష్టాలు నీకు ప్రతి ఒక్కటి తెలిసి మరి ఐదు తులాల బంగారం అడుగుతున్నావంటే నిన్నేమనాలి నాకు అర్థమవుతలేదు. మస్తు అర్థం చేసుకున్నావు నువ్వైతే.
అర్థం చేసుకునే విద్య ఏం లేదు కానీ నాకు ఐదు తులాల బంగారం కొనిపెట్టు అంతే, నాకు అదంతా తెలియదు.
కూరగాయలు వచ్చినాయి, కూరగాయలు తీసుకోపో.
కూరగాయలు తీసుకుంటా, అదిగో టమాటాలు లేవు కదా, చూసుకుంటే తీసుకుంటా కానీ నువ్వు ఐదు నా పోనీ తాత రేపు పొద్దులు తీసుకుంటా కాదంటే కానీ బంగారం ఐదు తులాల బంగారం.
మరి చూసుకో, తీసుకుపోనా తీసుకుపో. ఏ ఏం మాట్లాడుతున్నావు?
అవి ఏం మాట్లాడుతున్నా, బంగారం అడుగుతున్నా.
జోకా? ఏ జోకా మాట్లాడే కొద్దీ బాగా ఓరెత్తున్నావు.
అగ జోక్ అంటావు మళ్ళా. ఒర్రితలే నేను బంగారం కొనివ్వమంటున్నా.
బీబీ తెప్పిస్తావు మళ్ళీ నాకు.
నేను బీబీ తెప్పించే మాటలు మాట్లాడినానే.
నన్ను బాధ పెట్టేకి అర్థమవుతుందా?
అని నాకు గదంత తెలియదు, నాకు ఐదు తులాల బంగారం కొని పెట్టు అంతే.
చెప్తున్నా. నువ్వు అడుగు, నువ్వు గిది తీసుకురా గది తీసుకురా, చిన్న చిన్న వస్తువులు అడిగా నేను తీసుకొస్తాను నేను.
అవునే రేపు మాకు తెలుసు
కానీ నువ్వు ఐదు తులాల బంగారం అంటే ఏమన్నా? ఐదు తులాలు కాదే, నేను తులం బంగారం తెచ్చేంత లేదే నాకు ఇప్పుడు, అర్థం చేసుకో నన్ను.
ఏంటిది, ఏది తీసుకురా గది తీసుకురా. నాకు తెలియదు, అర్థం చేసుకుని కాదు ఏం కాదు కానీ నాకు ఐదు తులాల బంగారం కావాలి అంతే. నాకు అదంతా తెలియదు. నువ్వు ఎక్కడ నుండి తీసుకొచ్చి అంతే, నాకైతే తెలియదు. నాకైతే ఐదు తులాల బంగారం ఖచ్చితంగా నాకు కావాలి. పెళ్లి రోజు నాడు ఏం మీ ఆయన ఏం గిఫ్ట్ ఇచ్చిందంటే ఏం చెప్పుకోవాలి నేను? ఏమని చూపెట్టుకోవాలి?
మా ఆయన ఏడిపించి బంగారం కొనిపించుకున్నాను చెప్పు.
అవును నేను ఏడిపిస్తలేను కదా, సంతోషంగా అడుగుతున్నా నేను ఐదు తులాల.
మరి ఏమన్నట్టే అది? నువ్వు సంతోషంగా, నువ్వు బంగారం మెడలు వేసుకోవడానికి నువ్వు సంతోషంగా అడుగుతున్నవే, కానీ నాకు నాకు పడుతుంది ఇక్కడ దెబ్బ, అర్థమవుతుందా?
కాదు నేను అడిగే పది తులాలు ఇరవై తులాలు అయితే కాదు కదా, కేవలం ఒక ఐదు ఐదు తులాలు అంతే, సింపుల్ అది.
I simple, ఐదు తులాలు సింపుల్ నీకు.
మాట మంచిగా మాట్లాడే రజిత.
అవునే కొనియే.
నేనేమనుకున్నా, టెంపుల్కి పోయేద్దాం, మంచిగా మొక్కుదాం, చేద్దాం, లేకపోతే ఒక చీర కొనుక్కరా, లేకపోతే ఒక డ్రెస్ తీసుకురా, గిట్లాంటివి చెప్తుంది కావచ్చు అని నేను అనుకుంటే డైరెక్ట్ బంగారానికి అసలు పెట్టింది.
ఏ టెంపుల్ పోదాం. ఏ పిల్లలు నీళ్ళల్లో చేతులు ముంచకుర్రి.
అంటే అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఐదారు లక్షలకు దెబ్బ వేసినావు.
అనే గిజ్జుడు చీరలు ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, అన్నీ నువ్వు కొనిపెట్టిన చీరలు డ్రెస్సులు అన్నీ ఉన్నాయి. ఒక లేనిది బంగారమే కదా. నాకు ఒక ఐదు తులాల బంగారం చేయించి పెట్టినా నేను ఏది కూడా అడగ. అన్నీ ఉండంగా ఎందుకు అడగాలి? ఇది లేదు కాబట్టి ఇది లేని వస్తువు అడిగిన
ఇప్పుడు బంగారం బంగారం మెడలు వేసుకుని తిరగడానికే కదా, ఎప్పుడైతే వేసుకోవు కదా బంగారం అయితే.
వేసుకుంటాం పెళ్ళిళ్ళకి, దానికి దీనికి అన్నిటికీ వేసుకోవా?
అదే పండుగలకు ఫంక్షన్లకు అందరూ ఒక చూపెట్టుకోవడానికి మాత్రమే, అంతే కదా. ఒకటినే ఇగో చెప్తా పట్టు, పది మంది ముందు నా భార్య మంచిగా కనబడాలి, అందంగా కనబడాలి. ఎందుకట్లా మా మంచి అంటే నా మాటలు నీకు వనికత్తలేవు అన్నట్టు.
పనికెత్తున్నా, ఇంటున్నా
అంటే గట్లనే చెప్తాడు, గ గట్లనే కోరుకుంటాడు అన్నట్టే కదా.
ఇంటున్నానే
ఈయనే మంచిగానే రజిత, నేను నీకంటే ఎక్కువ నాకున్నది బంగారం మీద నీకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు బాగున్నది, అర్థమవుతుందా?
ఇంటున్నా చెప్పు.
నేను పండగలకు ఫంక్షన్లకు పోతే అందరు బంగారాలు వేసుకొని వస్తే నీ మెడలో లేదని చెప్ప అని నేను బాధపడ్డ రోజులు మస్తున్నాయి నాకు. అందరి లెక్క నా భార్య మెడలు వేసుకోవాలి, అందరికి చూపించుకోవాలి, నాకు కూడా నాకు బంగారం ఉంది, మా ఆయన కొనిపెట్టిండు అన్నీ చెప్పుకోవాలన్న అంత నాకున్నదే. కానీ లేదు మన దగ్గర. లేనప్పుడు ఏంటంటే సర్దుకోవాలి, అర్థమవుతుందా? దేవుని దయ వల్ల మంచి వెళ్ళి మనం మంచి బతికినాం అనుకో, నీకు ఎన్నంట నువ్వు కొనిస్తా, నువ్వు ఐదు తులాలు కాదు దానికంటే ఇంకా ఎక్కువ పెట్టడానికి కూడా నేను సిద్ధమే, కానీ దగ్గర మనీ ఉండాలి, అది గుర్తుపెట్టుకో.
గవన్ నాకు ఎందుకు చెప్తున్నావు? నేను అడిగింది నాకు కొని పెట్టాక నువ్వు ఎక్కెక్కడ తీసుకొచ్చి నాకు చెప్తావా చెప్పబడుతాయి. నాకు ఐదు తులాల బంగారం కొని పెడుతున్నావా లేదా గంతే.
ఇప్పుడు చెప్పిందంతా వృధానే. నేను
వృధా అని ఎందుకు అనుకుంటావు? ఇంటున్నా ఎందుకినా ఇంటున్నా కానీ
వింటున్నావు, విని మళ్ళీ నా మాట పెట్టి మళ్ళీ నీ మాట పడుతున్నావు అంతే కదా.
లేదు, ఒక ఐదు తులాల బంగారం కొనిపెట్టిన తర్వాత ఇవన్నీ చెప్పు అన్ని వింటా నేను.
సడన్గా గిట్ల ఎట్లా నిర్ణయం తీసుకున్నావు మరి?
నాకు సడన్ ఏముంది, అలా ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా కోరికనే కదా బంగారం అన్నది.
మీ పెద్ద మీ పెద్దమ్మ కొడుకు మన పెళ్లి రోజుకు గదే బంగారం గట్టిన బంగారం అడిగితే తెచ్చిపెట్టిండు. అంటే ఇప్పుడు అది నన్ను అడుగుతున్నావు అంటే నాళ్ళని చూసే నన్ను అంటున్నావా, లేకపోతే ఆమె నీకు చెప్పిందా?
గాళ్ళని చూసి నేను నా భర్తను ఎందుకు బాధ పెడతా నేను?
ఆమె చెప్పిందా మరి?
చీ, గమెందుకు చెప్తుంది
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
ఇసిపెట్టు, ఈ మాటలు ఇసిపెట్టు, తలకాయ ఏమని తీసుకోకు.
అనే గదంతే కాదు, ఇప్పుడు నాకు ఐదు తులాల బంగారం కొనిపెడుతున్నావా లేదా గంతే. ఏదో నేను గౌరవంగా అడిగిన కొద్ది నీకు అదైపోయింది కదా.
ఇప్పుడు ఎందుకంత కట్టి కొరుతున్నావు?
మరి నేను గట్టి కొర్రనా? నువ్వు ఎందుకు ఎత్తున్నావు అట్లా? అంత పెద్ద ఏం కొనివన్నా నిన్ను?
పది తులాలు ఇరవై తులాలు నేను కొనివన్నది. ఒక ఐదు తులాల బంగారం కొనివ్వంటే బాగా ఎక్కెక్కడ ఎక్కెక్కడ తీసుకొచ్చి చెప్తున్నావు. కొంటలు కొంటాను లేకపోతే లేదానికి అంతే. కొంటవా లేదా?
ఇప్పుడు లేవే, అర్థం చేసుకోవే అని చెప్తున్నా నేను.
అక్క ఇప్పుడు లేవు కాదు, ఇప్పుడు లేవు అప్పుడు లేవు, కానీ ఇప్పుడు నాకు కొంటవా కొనవా? ఐదు తులాల బంగారం కొంటవా కొనవా?
అరే ఉన్నప్పుడు కొంట నేనేం కొనా అంటలేను, మరి ఇక నువ్వే అట్లని మళ్ళీ ఎందుకు అంటున్నావు?
ఇక ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఎవరైనా కొంటారు. అగో ఇప్పుడు నాకు కావాలి అంతే.
ఏది అప్పు తీసుకొచ్చి కొనా నీకు?
నీ ఇష్టం ఎట్లా కొను.